నమస్తే, welcome to Satya for the people live T V. నమస్తే సార్.
మహేష్, చెప్పమ్మా.
సార్, షర్మిల మన ఏపీ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయింది సార్ గత జాన్ ఇప్పుడు జనవరి మంత్లో ప్రెసిడెంట్గా బాధ్యత చేక బాధ్యతలు ఎప్పుడైతే చేపట్టిందో అప్పటి నుంచి ప్రతి రాజకీయ నాయకుడిని ఒక ఒక ఊపు పేస్తుంది.
ఏపీ పీసీసీ ప్రెసిడెంట్
అయితే ఇప్పుడు విచిత్రం ఏంటంటే సార్, ఇప్పుడు ప్రతి జిల్లాలో కొన్ని కొన్ని సభలు నిర్వహిస్తున్నారు. బాపట్ల కానీ, తిరుపతి కానీ, మన మాడుగుల మాడుగులలో కానీ, ఇప్పుడు తర్వాత తర్వాత విశాఖ జిల్లా, ప్రతి జిల్లాలో కూడా ప్రతి జిల్లాలో ఒక సభ ఒక సభ నిర్వహిస్తున్నారు. కాకపోతే అంటే ఆవిడ పీసీసీ చైర్మన్ పీసీసీ అధ్యక్షురాలుగా ఎప్పుడైతే బాధ్యత స్వీకరించారో అప్పుడున్న ఉత్సాహం అనేది ఇప్పుడు కనబడట్లేదు సార్. ఇప్పుడు కూడా ప్రజల్లో కూడా అంటే ప్రజలు కూడా అంత అంత ఉత్సాహం చూపించట్లేదు. అయితే అయితే ఎందుకు సార్ అసలు ఎందుకు అలా అయి ఉంటుంది అనేది, దానికి కావాల్సిన దానికి ఎందుకు ఇలాగ అయ్యిందో కొన్ని కారణాలు కొంచెం చెప్పండి సార్ అసలు.
అంటే నీ ఉద్దేశంలో చెప్పడం ఏంటంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా షర్మిలని ఎంచుకున్న తర్వాత ఒక రాజకీయ ప్రభంజనం, రాజకీయ వెల్లువ ఆంధ్రప్రదేశ్లో వస్తుంది అని భావించారు. ఆ వెల్లువగానే అది ఇప్పుడు లేదు అని చెప్పి నీ భావన, అంతే కదా? నువ్వు అడుగుతుంది నీదే కదా, అందరికీ భావన కూడా అదే అయితే దీని పరిస్థితి కనుక ఒకసారి మనం చూస్తే, తెలంగాణ రాజకీయాలు తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాల్లో, జాతీయ రాజకీయాల్లోనే ఒక ఊపు కనపడింది.
అంతే సార్.
ఆ ఊపు ఎలాగొచ్చిందంటే, కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. సో ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద కూడా మొదట్లో చూపించింది, ఎందుకంటే పక్క రాష్ట్రం కాబట్టి.
అవును సార్.
కానీ తర్వాత జరిగిన పరిణామాలు కనుక మన జాతిగా పరిశీలిస్తే, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం అయిపోయింది, బాలరాముడిది ప్రాణప్రతిష్ఠ జరిగింది. జరిగిన తర్వాత దేశ విదేశాల దగ్గర నుంచి అనేక మంది అయోధ్యకి వెళ్ళి అక్కడ వాళ్ళు సందర్శించారు. అది మొత్తం దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైంది. ఆ రోజు లీవ్ కూడా ప్రకటించారు కదా.
అవును సార్.
అది జరిగిన తర్వాత ఒక్కసారిగా బీజేపీ పార్టీకి జాతీయంగా మంచి పేరు వచ్చింది. పేరు వచ్చి ఒక విధంగా అధికారంలోకి మళ్ళీ భారతీయ జనతా పార్టీ వస్తుంది అని చెప్పి ఒక టాక్ వచ్చింది, పాజిటివ్ టాక్ వచ్చింది. అప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఒకసారి మారిపోయింది. ఏది షర్మిల పీసీసీ ప్రెసిడెంట్ అయిన టైంలోనే జరిగింది, జరిగి వీడు ప్రచారం మొదలుపెట్టినప్పుడే జరిగింది.
అవును సార్.
అది ఒక కారణం. ఇంకొక కారణం ఏంటంటే, ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి అని రెండు ఉన్నాయి. ఎన్డీఏ కూటమికేమో భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తుంది, ఇండియా కూటమికేమో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చేస్తుంది. ఇటీవల పరిణామాలు కనుక చూసుకుంటే నితీష్ కుమార్ బీహార్ బీహార్లో నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇండియా కూటమి నుంచి బయటకు వచ్చేసారు. తర్వాత ఉత్తరప్రదేశ్ చాలా కీలకమైనటువంటి ప్రాంతం, అక్కడి నుంచి సమాజ్వాదీ పార్టీ బయటకు వచ్చేసింది, అదొక మైనస్ పాయింట్ అయింది. తర్వాత వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ, ఆవిడ ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తాను, ఇండియా కూటమిలో నేను ఉండను అని చెప్పేసి ఆవిడ బయటకు వచ్చేసింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఇండియా కూటమిలోనే, అంటే అప్పటికి ఇంకా ఇండియా కూటమి అని కాదు, రాహుల్ గాంధీతో మంచి చెలిమి ప్రకటించాడు, ఆయనతో తిరిగాడు, ఆయనతో కలిసి తెలంగాణలో ప్రచారం చేశాడు ఆయన. తర్వాత ఏమో మిగతా ప్రతిపక్ష నాయకులు అందరినీ కలిశాడు. ఇప్పుడేమో ఆయన చూస్తే ఆయన కూడా వెళ్ళి భారతీయ జనతా పార్టీ మీది ఆంధ్రతోనూ వెళ్తాను మంత్రాలు సాగిస్తున్నాడు ఆయన. సో ఆయన కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఈ కూటమిలో కలిసేటువంటి అవకాశం లేదు. మొట్టమొదట చంద్రబాబు నాయుడు కూడా ఇండియా కూటమిలోకి వస్తాను కొంత ఊహాగానాలు వచ్చాయి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ, ఆయన దూరం అయ్యారు. దీంతో ఏమైందంటే ఇండియా కూటమి నెమ్మది నెమ్మదిగా అధికారంలోకి రాదు, భారతీయ జనతా పార్టీ ఈసారి కూడా అధికారంలోకి వస్తుంది అన్నటువంటి వార్త రాజకీయాలను ఒక్కసారి కుదిపేసింది. దాంతో ఏమైందంటే కాంగ్రెస్ నెమ్మది నెమ్మదిగా ఈ మధ్యకాలంలో మళ్ళీ బలహీనపడటం ప్రారంభించింది. ఎందుకంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లం, ఫైనాన్షియల్గా బీజేపీకి ఉన్నటువంటి ఆర్థిక స్తోమత కాంగ్రెస్కి లేదు. తర్వాత వీరికి సెక్యూరిటీ ప్రాబ్లం, సెక్యూరిటీ ఇవ్వమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. కోరితే రాష్ట్ర ప్రభుత్వం ఏమంది, కాంగ్రెస్ ఏదైతే ఉందో కాంగ్రెసే చూసుకోవాలి సెక్యూరిటీ తప్ప రాష్ట్ర ప్రభుత్వం మేము సెక్యూరిటీ ఇవ్వమని చెప్పి చెప్పేసింది. తర్వాత ఈవిడ అక్కడ వైఎస్ఆర్ టీపీ అనే పార్టీ పెట్టింది ఆవిడ తెలంగాణలో. తెలంగాణలో పార్టీ పెట్టి దాదాపు మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరిగి అక్కడ అందరినీ తిట్టింది ఆవిడ. ఎవరిని, కేసీఆర్ని తిట్టింది, కాంగ్రెస్ని తిట్టింది. ఇప్పుడు ఆ ఉన్న పలంగా ఆ పార్టీని విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత నువ్వు ఈ మధ్యకాలంలో బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటావు, కొంతమంది కొండా రాఘవరెడ్డి ఇలాంటి వాళ్ళ పేర్లు కొంతమంది ఉన్నాయి. మేము భూములు అమ్ముకున్నాము, మేము ఆడి వెంట తిరిగాము, చివరికి మాకు అప్పులు మిగిలాయి, మమ్మల్ని నిట్ట నిలువునా ముంచేసి పార్టీని విలీనం చేసి వెళ్ళిపోయింది.
అవును సార్.
మా పార్టీ విలీనం చేసినప్పుడు కూడా మాతో మీటింగ్ పెట్టలేదు, కాబట్టి ఆవిడ మాకు అన్యాయం చేసిందని ఈ మధ్య ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి చెప్పడం జరుగుతుంది తెలంగాణలో.
తెలంగాణ
ఆ ప్రతికూల ప్రభావం ఈ మీద పడింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన ప్రభావం ఏంటంటే రాజన్న రాజ్యం అన్నది తెలంగాణలో తీసుకొస్తాను, నేను తెలంగాణ బిడ్డని, నేను పుట్టింది హైదరాబాద్లో, పెరిగింది హైదరాబాద్లో, నేను పూర్తిగా తెలంగాణకే పరిమితం అవుతాను, తెలంగాణలో మీ అందరి కష్టాలు తీరుస్తానని చెప్పారు ఆవిడ. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఈవిడ మాట్లాడుతుంటే రాజన్న రాజ్యం ఎక్కడ కూడా తీసుకొస్తాను అంటే ఇదే క్వశ్చన్ వస్తుంది. ఆవిడ తెలంగాణ బిడ్డ అని చెప్పారు, ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ మరి ఏ విధంగా ఆవిడ ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డ, ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి బిడ్డని రాజన్న బిడ్డనని ఇప్పుడు ఎలా చెప్తారు అని చెప్పేసి అదొక క్వశ్చన్ వస్తుంది, అక్కడ ఒక పాయింట్ వస్తుంది. కాబట్టి ఇవన్నీ ప్రతికూల ప్రభావాలు చూపించాయి. ఇంకోటి ఏంటంటే సొంత అన్న, సొంత అన్నని ఫస్ట్ జగన్ రెడ్డి అని పిలిచింది ఆవిడ. సరే, ఇక విమర్శలు అయితే తారాస్థాయికి వెళ్ళాయి. తారాస్థాయికి వెళ్ళిన తర్వాత తర్వాత జగన్ రెడ్డి అని తీసేసి అన్నగారనే పిలవడం మొదలుపెట్టింది. అంతే కదా, అన్నగారనే దాదాపు ఎప్పుడు సంపాదిస్తుంది.
అంతే.
అయితే జగనన్న అని పిలిచినా కూడా ఎప్పటికీ కూడా ఆవిడ సోషల్ మీడియాలో ఆవిడకి వ్యతిరేకంగా చాలా పోస్టులు వస్తున్నాయి. అది కొన్ని అసలు కొన్ని అవాంఛనీయమైనటువంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి, అది మనం సమర్థించాం. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినట్టున్నా నాకు తెలిసి, తెలంగాణలో కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అదొకటి జరిగింది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా ఇప్పుడు వెంట వీళ్ళు వెంట రావట్లేదు. అంటే మంత్రులు కానీ రేవంత్ రెడ్డి కానీ ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే వాళ్ళ సపోర్ట్ ఎక్కువగా ఉంటుందని భావించారు. కానీ ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే తలమునకలు అయిపోయారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొని అక్కడ ఎంపీ స్థానాలు ఎలా గెలుచుకోవాలా అన్న దాని మీద వాళ్ళకి తలమునకలు అయిపోయి ఉన్నారు. కానీ వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ వాళ్ళు తలదూర్చి ఎవరు సపోర్టింగ్గా తిరిగేటువంటి నాయకులు ఎవరు కూడా లేరు. అదొకటి ప్రాబ్లం వచ్చింది. ఇంకా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, ఇరవై ఐదు పార్లమెంట్ ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంట్ ఉన్నప్పుడు వాళ్ళ అభ్యర్థులని దరఖాస్తు పెట్టుకోమని చెప్పి కాంగ్రెస్ అడిగింది. అడిగితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఎనిమిది వందలు, ఏడు వందల తొంభై మూడు ఎంతో, ఇంకా పూర్తిగా ఫిగరు ఎనిమిది వందలు కూడా ఇంకా రీచ్ అవ్వాల. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి ఎనిమిది దాదాపు ఎనిమిది వందల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఎంత తక్కువ స్థాయికి దరఖాస్తు చేసుకున్నారు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. తర్వాత ఇరవై ఐదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్, ఇరవై ఐదు పార్లమెంట్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి నూట పన్నెండు మంది అంతమంది అప్లై చేసుకున్నారు. అంటే ఒక పార్లమెంట్కి నలుగురు కూడా లేరు పోటీలో. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేసిందంటే, అది యాక్చువల్గా అయిపోయింది, ఆ దరఖాస్తులకి లాస్ట్ డేట్ అయిపోయింది. అయిపోయినా కూడా మళ్ళీ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది వరకు కూడా ఈ దరఖాస్తులు పెట్టుకోవచ్చు అని డేట్ పొడిగించింది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇరవై ఏడున రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్స్.
అప్పటికి క్యాండిడేట్స్ ఎవరికి టికెట్లు వస్తాయి రావు తేలిపోతుంది. తేలిపోయిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, టీడీపీ, జనసేన, బీజేపీ దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా ఇంకా రాదు మనకేమీ లేదు అనుకున్న వాళ్ళు కాంగ్రెస్లోకి వస్తారని ఒక ఆశాభావంతో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ఆ డేట్ని పొడిగించడం జరిగింది. తర్వాత ఈవిడ విమర్శలు మొట్టమొదట్లో బాగానే ఉందనిపించేది.
అవును సార్,
ఇప్పుడు కుటుంబ పరంగా ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఫస్ట్ ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించాయి. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఎదురుదాడి మొదలుపెట్టిందో, ఈవిడ వెనకాల ఈవిడ మాటల్ని సపోర్ట్ చేస్తూ కుటుంబ సభ్యులు ఎవరు ముందుకు రాల. ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ విజయమ్మ గారు ఉన్నారు. ఇప్పుడు ఆవిడ ఎవరికి చెప్పాలి, కూతురునైనా సపోర్ట్ చేయాలి, కొడుకునైనా సపోర్ట్ చేయాలి. కానీ ఆవిడ కొడుకు కూతురు ఇద్దరు సమానమే. ఆవిడ బయటకు వచ్చి ఆ రోజు పాదయాత్ర చేయటానికి షర్మిలనే మేము చేయమన్నా అని ఆవిడేం చెప్పలే. అదే కదా వివాదం ఏంది, షర్మిల పాదయాత్ర నేనే చేస్తాను ముందుకొచ్చింది, భారతం చేత భారతీరెడ్డి చేత చేద్దాం అనుకున్నారు అని వివాదం వచ్చింది.
అవును సార్,
వివాదం వచ్చినప్పుడు ఆవిడ ఏం చెప్పింది, దానికి సాక్ష్యం నా తల్లి అని చెప్పింది. కానీ మన్నాడు ఆ తర్వాత కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి విజయం గారు ఏమి సాక్ష్యం చెప్పలా, షర్మిలకి అనుకూలంగా సాక్ష్యం చెప్పలా. దాంతో కాంగ్రెస్ పార్టీలోనే అసలు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక వచ్చినట్టయితే ఏం చేస్తుంది, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతోంది, ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతోంది, ఇవన్నీ కూడా ఆవిడ చెప్పట్లా. ఎంతసేపు ప్రభుత్వం దానికి ఉన్నటువంటి తప్పుల్ని ఆవిడ ఎత్తి చూపిస్తుంది తప్ప, తాము పార్టీ వస్తే ఇంతకన్నా మెరుగైన వ్యవస్థని ఏం తీసుకొస్తాం అని ఆవిడ చెప్పట్లా.
అంతే సార్,
ఉదాహరణకి అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్ వ్యవస్థ నిజంగా చాలా మంచిగా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాలంటీర్ల వల్ల చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే పింఛన్లు నేను చాలాసార్లు చెప్పాను ఇదే విషయాన్ని, పింఛన్లు ఇంటికి తీసుకెళ్తున్నారు, తర్వాత రేషను మీ ఇంటి దగ్గరికే వస్తుంది, తర్వాత ఎంఆర్ ఆఫీస్కి వాటికి ఏదైనా సర్టిఫికేట్కి తిరిగేవాళ్ళు.
అవును సార్. అదే సర్టిఫికేట్స్, ఏ సర్టిఫికేట్స్ కావాలన్నా ఒకప్పుడు తిరిగేవాళ్ళు ఎంఆర్ఓ చుట్టూ డైరెక్ట్గా.
ఇప్పుడు ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ తీసేసి కాంగ్రెస్ పార్టీ ఏం పెడుతుంది? తర్వాత సంక్షేమ పథకాలు ఉన్నాయి. సంక్షేమ పథకాలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు చేస్తుంది. ఎందుకంటే గొప్ప సంక్షేమ పథకాలు ఏం అమలు చేయగలుగుతుంది అని ఆవిడ చెప్పలేకపోతుంది.
అవును సార్,
తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆవిడ తెలంగాణలో పోటీ చేయకుండా ఉన్నారో, పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేశారో, అసలు ఆవిడకి ఓట్ బ్యాంక్ ఎంత ఉందనేది ఇప్పటికి ఆంధ్రప్రదేశ్లో డౌట్. ఇప్పుడు ఆవిడంతా ఆవిడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కడప మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఆవిడ కడప మీద కాన్సన్ట్రేషన్ చేయలే. కడపలో ఆవిడ పోటీ చేస్తారా, లేకపోతే వాళ్ళ తాలూకు బంధువులు భాగ్యమ్మ గారు, వివేకానంద రెడ్డి గారు వాళ్ళ వైఫ్ ఆవిడ పోటీ చేస్తారా, వాళ్ళ కూతురు సునీత పోటీ చేస్తారా, కనీసం కుటుంబ సభ్యుల మద్దతు కూడా ఆవిడ తీసుకొని ఇక్కడ ముందుగానే ఇదిగో పలానా వ్యక్తి పోటీ చేస్తారని చెప్పలేకపోతున్నారు. దాంతో కుటుంబ సభ్యుల మద్దతు కూడా పరోక్షంగా లేనట్టుగానే కనబడుతోంది. అటుపక్క అధిష్టానం పూర్తిగా మద్దతు ఇవ్వలే, ఇటు చూస్తేనేమో ఇక్కడ ఉన్న నాయకులేమో పూర్తి స్థాయిలో నైతిక మద్దతు లేదు. పోనీ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తారా అంటే కొత్త వాళ్ళు రాలేకపోతున్నారు. పోనీ ఈవిడ చేసిన విమర్శల్లో సంక్షేమం ఏ విధంగా ఇస్తారు వాళ్ళ పార్టీ నుంచి అంటే అది చెప్పలేకపోతున్నారు. పోనీ స్పెషల్ స్టేటస్ ఇష్యూ దగ్గర జంతర్ మంతర్ దగ్గర చేశారు కదా, అదైనా తీవ్రమైన ప్రభావం చూపించిందా?
అవును సార్, ఏం లేదు,
అది లేదు. కాబట్టి ఆవిడ ఉద్యమాల విషయంలో ప్రజల నుంచి ప్రతిస్పందన లేదు. కాబట్టి రాను రాను ఏమవుతుందంటే ఆవిడ వైఖరి మార్చుకోవాలి. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ ఆవిడ వైఖరి మార్చుకోవాలి, తర్వాత లాంగ్వేజ్ మార్చుకోవాలి, తర్వాత నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు ఉండాలి, తర్వాత వాళ్ళు చేసే సంక్షేమం ఏంటో చెప్పగలిగి ఉండాలి. ముఖ్యంగా కలివిడితనం. అంటే ఒక పిసిసి ప్రెసిడెంట్గా నేను చాలామందిని చూశాను. నేను చూసిన రాజకీయాల నుంచి కనుక చూసుకుంటే పిసిసి ప్రెసిడెంట్స్ చాలామంది వచ్చారు. ఎవరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డిని తీసుకో నువ్వు. రేవంత్ రెడ్డి తెలంగాణ పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాడు. ఆయన కలుపుకొని వెళ్ళాడు. తర్వాత ప్రతి ఒక్కరికి సముచితమైన ప్రాధాన్యం ఇచ్చాడు. తర్వాత ప్రజా సమస్యలను తెలుసుకున్నాడు. తెలుసుకొని వాటి పట్ల ప్రతిస్పందించి ప్రజల్లో తిరిగాడు. అయితే ఈవిడ ఎవరిని కలుపుకొని పోవటం కానీ, లేకపోతే ఎవరితోనూ ఒక ఒక చర్చలు కానీ లేవు. ఉదాహరణకు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కలిశారు. అలాంటి మేధావులు చాలామంది ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళందరినీ ఒకే గూటికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఆవిడ చేసే టైం కూడా లేదు. పైగా ఆ ప్రయత్నాలు కూడా చేయట్లేదు. కాబట్టి ఆవిడ ప్రసంగాలకి ఇంకా మెరుగుదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బహుశా ఆవిడకి ప్రసంగాలు ఎవరు రాస్తున్నారో నాకు తెలియదు, కానీ ప్రసంగం అనేది అట్రాక్టివ్గా ఉండాలి. తర్వాత ఆవిడ ముఖ్యమైనటువంటి ఇబ్బంది ఏంటంటే ఆవిడ లోకల్గా ఉండే సమస్యల్ని ప్రస్తావించట్లే. నువ్వు అన్నావు కదా చాలా చోట్ల మీటింగ్స్ పెట్టారని చెప్పి, ఆ ప్రాంత సమస్యల్ని పూర్తిగా హైలైట్ చేయలేకపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం ఉందనుకో, విశాఖపట్నం ఉన్న సమస్యలు ఒక స్టీల్ ప్లాంటే కాదు, ఇంకా చాలా రకాల సమస్యలు ఉంటాయి.
చాలా ఉన్నాయి సార్.
ఆ లోకల్ సమస్యలు మాట్లాడగలిగి ఉండాలి. నీకు గనక చూసుకుంటే గతంలో పిసిసి ప్రెసిడెంట్స్ ఆ పని చేసేవాళ్ళు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే పనిచేశారు.
ఉమ్.
రేవంత్ రెడ్డి మెదక్కి వెళ్తే మెదక్ సమస్యలు చెప్పేవాడు, హైదరాబాద్ అయితే హైదరాబాద్, రంగారెడ్డి అయితే రంగారెడ్డి, తర్వాత నిరుద్యోగం అంటే నిరుద్యోగం, ఆ నిరుద్యోగాన్ని ఏ విధంగా నిర్మూలిస్తాననే దానికి కూడా ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపాదన చేసేవాడు. వీడు నిరుద్యోగం గురించి చెప్తున్నారు కానీ నిరుద్యోగానికి సమస్య అంటే వీడు పరిష్కారం చెప్పట్లా ఎగ్జాంపుల్కి. కాబట్టి ఆవిడ ప్రసంగం అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకోలేకపోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాకపోతే తన ప్రసంగంలో కానీ, తన అప్రోచ్లో కానీ, తర్వాత నాయకుల్ని కలుపుకుపోవటంలో కానీ ఆవిడ కేవలం కుటుంబ సమస్యలే కాకుండా పరిమితం కాకుండా నిర్మాణాత్మకమైన దృక్పథంతో ముందుకెడితేనే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునరుత్తేజం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక అలాంటి పరిస్థితి కనుక రాకపోతే కాంగ్రెస్ పార్టీ ఆ హైకమాండ్ కూడా ఎక్కువ కాలం ఎవరికి కూడా అవకాశం ఇవ్వదు.
అంతే సార్.
తర్వాత ఒక ప్రభావం కనుక చూపించలేకపోతే మళ్ళీ కొంతకాలానికి పీసీసీ ప్రెసిడెంట్ మార్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును సార్.
కాంగ్రెస్ పార్టీ ఈ పని చేస్తుంది ఆ పని చేయదని మనం ఎప్పుడు అనుకోలేము.
అంతే సార్.
వాళ్ళకి ఎవరు ఉపయోగపడతారో వాళ్ళనే వాళ్ళు పీసీసీ ప్రెసిడెంట్ కింద పెట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అప్పుడు వీళ్ళు రాజకీయ భవితవ్యం చాలా ఇబ్బందుల్లో పడుతుంది. ఎందుకంటే ఇంతకు మించి ఆల్టర్నేటివ్ ఇంకా లేదు. ఇంకా లేదా కాంగ్రెస్ వదిలి ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళలేదు, మళ్ళీ తిరిగి సొంత గూటికి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళలేదు, అన్ని పార్టీల ద్వారాలు మూసుకుపోయాయి, తెలుగుదేశం పార్టీకి వెళ్ళే ఛాన్సే లేదు.
వెళ్ళలేదు.
కాబట్టి ఇది రాజకీయంగా ఇంకా అమితమి తీర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఆవిడ అన్ని విషయాల్లోనూ సీనియర్ మోస్ట్ పర్సన్స్ సలహాలు కూడా తీసుకొని ముందుకెళ్తేనే రాజకీయ భవిత్వం ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఉమ్, బాగా చెప్పారు సార్. చూసారు కదా. Thank you sir.